ధన్యవాదాలు ధన్యవాదలు అవుతాడు సాధన ధైర్యం వీడు దూపిడి దొంగల పడతాడు మన రాహుల్ గాంధీ దేశం బంగారు పోతే అవుతాడు ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ రంగు రజంగా బట్టి సింగమూలే కదిలేనాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ దక్కిపెట్టుగా ఈ అడుగులు వేశాడు రైతు సంఘర్షణ చూసి రణము చెయ్యా బయలెల్లాడు మట్టి బిడ్డ కన్నీరే దుడిచే మన తల్లికి జీవం ఇస్తాడు అమర వీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువ తోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలి